ఒక ఊరిలో తునీకి ముగ్గురు ఆడపిల్లలు. అంతేకాకుండా తుని కడుపుతో కూడా ఉంది. వాళ్ళ అత్త మామ తన మొగుడు చలికాలం అయినా సరే మంచులో నిలబెడతారు. తన ఆడపిల్లలను కూడా తీసుకొని వెళ్ళమని చెప్తారు. ఈసారైనా మగపిల్లాన్ని కను, లేకపోతే ఎండాకాలంలో కూడా నువ్వు ఇలాగే ఉంటావు అని చెప్పి బయటకి పంపించేస్తారు. అదే రోజు రాత్రికి వర్షం పడుతుంది. దానికి తుని భర్త ఇలా అనబోతూ ఉండగా వాళ్ళ నాన్న,
చూడ్రా, తనకి ముగ్గురు ఆడపిల్లలే. ఇప్పుడు కడుపుతో కూడా ఉంది. తను ఆడపిల్లనే కంటే మళ్ళీ మన వంశాధారం నిలబడదు. వర్షంలో తడిస్తేనైనా మగపిల్లాన్ని కంటిందేమో.
అంటాడు తండ్రి. ఇంకా తుని భర్త చేసేదేమీ లేక ఆ రోజు రాత్రంతా తునిని చూస్తూ ఉండిపోయాడు. తెల్లవారాక తుని దగ్గరకు వచ్చి వాళ్ళ అత్తగారు ఇలా అంటారు, చూడు, ఇప్పటికైనా మగపిల్లాని కను, మా వంశాన్ని నిలబెట్టు, అంతేకాని ఆడపిల్లల్నంతా కని మా నెత్తిన ఏకు అని చెబుతారు అత్తమామ.
చూడు తుని, మీ అత్త చెప్పింది గుర్తుంది కదా, మగపిల్లాను కను, లేకపోతే మీ అత్త అన్నంత పనే చేస్తుంది.
అని చెప్పి ఇంట్లోకి వెళ్ళిపోతారు. మరుసటి రోజు కూడా వాన పడుతూ ఉంటే తునీని ఒక ఆడపిల్లని తీసుకొని ఇంట్లోకి వస్తుంది. ఎవరి పిల్ల, మళ్ళీ ఆడపిల్లనే కన్నావా? ఎల్లెల్లు, నీ ముఖం మాకింకా చూపించుకో. అయినా నిన్నని ఏం లాభం, నా కొడుకు ననాలి. వద్దు వద్దని చెప్పినా నిన్ను పెళ్లి చేసుకొని మా ఇంటికి తీసుకొని వచ్చాడు అని తిట్టి పంపించేస్తారు తునీని. తుని చేసేదేమీ లేక అడవిలోకి నలుగురు ఆడపిల్లల్ని తీసుకొని ఇలా ఆలోచిస్తూ ఉంది. దేవుడా, నలుగురు ఆడపిల్లలని మా అత్త మామ నా మొగుడు బయట పంపించేశారు. ఇప్పుడు వీళ్ళని ఎలా నేను పోషించాలి అని ఆలోచిస్తూ చందమామ వైపు చూస్తూ ఉండిపోయింది తుని. తుని ఈ నలుగురు పిల్లల్ని తీసుకొని ఎక్కడికి వెళ్తుందో పార్ట్ టూలో చూడండి. మన వీడియో కన్నా నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబర్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.